అమ్మ స్వప్న అయితే సైలెంట్గా కూర్చుర్రు, ఏం ఆలోచిస్తారో అర్థమవుతలేదు. ఏం ఆలోచిస్తారమ్మా మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుర్రు?
ఏం ఆలోచన చేస్తాం,
నిన్న మంచిగా పెట్టినామమ్మ పెద్దలకి ఏడలు అవన్నీ మంచిగా చేసినామా?
మంచిగానే పెట్టినా, మంచిగానే అయినాయి.
తాతకు నాయనమ్మకి ఏమేమి ఇష్టం అవన్నీ పెట్టినాం కామ్మ వంటలు. తాతకి ఏమి ఇష్టం ఉంటుండే అమ్మ తిననీకి అప్పుడు?
రొట్టెలు రొట్టెలు రొట్టె పెట్టేది
అరే రొట్టె ఇష్టం కామా తాతకు? పెట్టలేరా అమ్మ రొట్టె?
రొట్టెలు
రొట్టె పెట్టలేరా? అబ్బా.
రొట్టెలు సంకటి
అంబలి కూడా ఇష్టం ఉంటుండే కామ తా.
అంబలి.
అవును కదమ్మా, అవును. అంబలి చేసేది ఉండే, అంబలి పెట్టేది ఉండే. తాతకు అంబలి అంటే చాలా ఇష్టం. అంబలి, జొన్న రొట్టె, ఇంకేంటిదమ్మా ఇంకేం తింటుండే?
అప్పుడు బువ్వ లేకుండే కదా, గిన్నె మెతుకులు దొరికితే చాలు.
కొంచెం అన్నం అది దొరకడం అది గొప్ప విషయం. కొంచెం అన్నము రొట్టె, ఇంకేం తింటుండేమో తాత? అంబలి తాగుతుండే.
అంబలి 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 నాయన నాయనమ్మకు ఏంది
నాయనమ్మ నాయనమ్మ కంటే బజ్జీలు జర పానం. బజ్జీలు, మటను, చికెను,
మేము ఇంత బువ్వ అయినా చాలు ఇక.
అన్నమైనా తింటుండే, యథార్థంగా తింటుండే.
ఇంత ఇంత అయినా కానీ నాదే తింటుండే.
కానీ తిన్నకాడికి యథార్థంగా తింటుండే ఆమె నాయనమ్మ.
ఇక రొట్టె అంటే ఎక్కువ ఇష్టం లేకుండే, అంబలి ముట్టకుండే.
నాయనమ్మ మళ్ళీ పెట్టినప్పుడు నిజంగా గుర్తుపెట్టుకోండి, తాతకు వాళ్ళకు తాతకి నంగా అంబలి కానీ జొన్న రొట్టె కానీ ఇంకేమంటివమ్మా?
అంబలి రొట్టెలు ఈ సంకటి సంకటి అని వేస్తుంటే అప్పుడు
సంకటి. సంకటి దేనితోటి చేస్తారమ్మా అది?
జొన్నలు కొట్టి చేస్తుంటే అప్పుడు
ఆహా, జొన్నలు కొట్టి ఇట్లా అది పేస్ట్ దానిలోకి వస్తుంది.
ఇట్లా మనం ఇప్పుడు పెద్ద దొడ్రా వండుకోము అట్లా అవుతుంది.
అవును అవును, అట్లా బర్పటించి చేస్తారు. దాన్ని ఏమంటారమ్మా?
గట్కనే
గట్కనో ఏదో అంటారమ్మా దాని పేరు.
సంకటి సంకటి అంటుండ్రి
మీరు సంకటి అంటారా? అట్లా వేసుకొని తింటారు అన్నట్టు.
తింటుండ్రి.
అది చేయాలమ్మా వచ్చేసారి పెద్దల పండుగ చేసినప్పుడు ఖచ్చితంగా అట్లాంటివే పెట్టాలి. తమ్ముడు చాలా సుస్తయిందంట కామ్మ, ఫోన్ మాట్లాడినావా దూసుకోవాలి తమ్మునితోటి.
మాట్లాడిన పొద్దుగాల మాట్లాడినా
ఎట్లుందంట పానం?
మంచిగా ఉన్నదంట జర
చిన్ని మాట్లాడానా?
చూపించుకుంటాను మాట్లాడింది. గ్లూకోజ్లు ఎక్కుతున్నాయట
గ్లూకోజులు ఎక్కిస్తున్నానంట, ఇంటికానే పెట్టించుకుంటున్నట్టున్నావా గ్లూకోజులు?
ఇంటికాడనే ఆ పిల్ల పెడుతున్నదంట.
నిన్ననే ఏమో దవాఖానకు పోయి చూయించుకుండంట, టైఫాయిడ్ వచ్చిందంట, గ్లూకోజ్లు ఏమో ఎక్కించుకుంటుండంట ఇంటి దగ్గర తెచ్చుకొని. ఇంకా పోయేస్తామా చూసి వస్తాం మరి.
పోయిరా పో
పోయి చూసి తొందర వస్తా. టైము రెండున్నర వస్తుంది. పాల టైం కల్లా అందుతానో అందనో తెలియదు. నేను లేటుగా వస్తే తమ్ముని తోలిండ్రా, చిన్న తమ్ముడు పోయేస్తాడు ఆటో తీసుకొని, బైక్ తీసుకుపోతారా నేను ఎవరికి.
సరే.
పిల్లలను కొట్లాడనీయకు, చిన్నగా కొట్లాడితే కూడా కొట్టకాలను బెదిరి కొడితే వాళ్ళ పిల్లలు తెలియదు కాబట్టి ఏడుస్తారు, అలుగుతారు, మళ్ళీ అట్లా కొంత సతాయిస్తారు.
ఆ, సరే. అవును.
కొట్టడం కంటే చెప్ప చెప్పాలి, బతిలాడి చెప్తే సైలెంట్ ఊరుకుంటారు. అట్లా వెళ్తున్నాము.
పో పో పో
మమ్మీ నంగిర్రు వాళ్ళు కనిపిస్తలేరు.
అవతల ఉండ్రు, ఫోన్ చూస్తారు.
ఫోన్ చూస్తారా? చిన్న మామి పెద్ద మామి విజయ్ కూడా అతనే ఉందా?
విజయ్ తినబెడుతుంది చిన్నవాళ్ళు.
పిల్లలకు తినబెడుతున్నాం, చిన్న మీకు తినబెడుతున్నా అది.
మమ్మీ తేజస్వి ఉరికిరా ఉరికిరా ఉరికిరా.
ఓ మమ్మీ
ఓ సరే నాన్నగారు లేరు అన్న అతను నా నువ్వు తిన్నావా? అన్నం తిన్నావా? ఏం కూర? ఎగ్గు తిన్నావా? ఏం తిన్నావు? ఎగ్గు తిన్నావా? నాన్న బాయ్. స్నానాలు చేసుకోలేరా? అట్లా అయ్యారు ఇట్లా అయ్యారు, బాగా కొట్లాడుకుంటారు ఆడుకుంటారు కదా.
చేపించిన పొద్దున
సరే వెళ్తున్నా నేను మరి.
ఫోన్ కోసం అంటాను ఇద్దరు బాగా కొట్లాడు.
ఫోన్ కోసం ఎట్లా కొట్లాడుతారు కదా బాగా. సరే నీకే అట్లా కొట్లాడొద్దు నాన్న. హోంవర్క్ చాలా ఉందంటే కదా, చేసుకున్నావు హోంవర్క్? చేసుకో, ఏదైనా రాసుకో. ఊరికే ఫోన్ కోసం దానికోసం కొట్లాడకండి. వెళ్తున్నారా? మంచిది. మిట్టి బాయ్ బాయ్. అమ్మ పోతున్నాను, తొందరగా వస్తాం మళ్ళా.
పో పో పోయి రాపో, జల్ది రాపో.
బాయ్.
ఆ, సరే.
ఇప్పుడైతే దూసుకాలు వచ్చేసిన చిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి. చిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చిన దూసుకాలు. నానియా బాగున్నావారా?
బాగున్నా.
చిన్ని ఇప్పుడే వస్తున్నా చిన్ని.
అందరు బాగున్నా.
మంచిగుర్రా?
మంచిగా మంచిగా.
డాడీ మంచిగున్నాడారా? మమ్మీ ఏది? చిన్న మమ్మీ ఏది? హెల్త్ బాగుందారా?
మంచిగానే ఉన్నాను.
మమ్మీ బాగున్నావా బేట?
బాగున్నా.
మమ్మీ ఏది?
బాగున్నా.
మమ్మీ బాగుందా?
బాగున్నా.
నువ్వు బాగున్నావా?
బాగున్నా.
వెరీ గుడ్, మంచిగా చెప్తుంది. తాత ఎప్పుడు వచ్చినావే నువ్వు?
నేను చెప్పాను.
ముసలామె మంచిగుందా?
మంచిగా ఉన్నది.
అందరు మంచిగా ఉంటారా నాయన?
అందరు మంచిగా చిన్ని, పిల్లలకి నాకు అందరు బాగానే ఉంటారు.
పిల్లలు గిట్ట,
మంచిగా కూడా మంచిగా కూర్చోబెట్ట.
అమ్మ నాయన అందరూ?
అమ్మ నాయన పిల్లలు అందరు బాగానే ఉంటారు చిన్ని. తమ్ముడే ఇక సుస్థ అయిందంట. ఇంకా నిన్న తమ్ముడు వస్తా అన్నాడు, పెద్ద తమ్ముడు, ఇంకా రాలేడు అంటున్నాడు.
ఆ,
ఏం వర్క్ లేదో అట్లే చీకటి అయిందేమో ఇంటికి వచ్చినట్లున్నాడు.
ఆ.
ఇంకా నేను రా ఈరోజు వస్తే ఇక తమ్ముడు నిన్న వస్తానందుకు నేను రాలే ఇక.
ఆ, నేను ఏం వస్తాను, నేను ఫోన్ చేస్తే ఇవాళ వస్తాను అని అన్నాడు.
ఇంటి దగ్గర అన్నారు అమ్మగినంగా తమ్ముడు పోయేస్తాన్నాడు దుష్కాల వరకు, అట్లే తమ్ముని చూసి వస్తాడంట, తమ్ముడు సుస్థ అయిందంట అన్నాడు. నాకు తెలియకుండే ఇవాళ చేను కాడ చెప్పిర్రు అట్లా.
ఉమ్,
సరే తమ్ముడు పోయేస్తాడేమో అనుకున్నా, ఇంకా రానంటున్నాడు తమ్ముడు.
ఏం రాలేదు.
మెడిసిన్స్ ఏడు ఉన్నాయిరా? ఏవి ఇచ్చారు మందులు ఇంట్లోనే?
ఇంట్లోనే.
తేపో బిడ్డ, డాడీ మందులు తేపో చూద్దాం ఏమేమి ఇచ్చారో చూద్దాం. ఏందంట మరి అది?
Typhoid, blood infection.
Blood infection టైఫాయిడా? Blood infection ఉండడానికి ఫుడ్ ఏం తింటున్నావురా? ఇంకా బయట ఫుడ్ తీసుకుంటావా?
ఏం తింటలేను బయట ఫుడ్ ఏం తినను.
నవిత బాగున్నావారా?
బాగున్నావా?
బయట ఫుడ్ ఏం తినను.
ఏముంది నవిత రిపోర్ట్ చూసినావా తమ్ముంది? మెడికల్ రిపోర్ట్ నిన్న నాకు పెట్టింది కానీ చూడకపోతే నేను.
చూసిన చూసిన బా.
ఏం ప్రాబ్లం ఉంది?
అదే సిఆర్పి ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది, బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది.
సిఆర్పి ఎక్కువ ఉందా? బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందా? అట్లానా? ఇంకా ఫుడ్ ఏం ఫుడ్ తింటుర్రా మీరు ఇంట్లో?
అదే
మంచిగా.
ఏం తింటలే బా ఇంట్లోనే.
ఊకే చికెన్ మటన్ తింటారా?
ఏం లేదు, ఏం లేదు, లేవు అట్లాంటివి ఏం లేవు, తెలియదు.
వేరే బయట ఫుడ్ హోటల్ నుంచి తెప్పించుకోవడము అవి. మరి అట్లా ఎట్లా బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది? ఊకో బేటా, గుంజ కవర్ చినిగిపోతుంది, అట్లా తీస్తారా?
ఏమో బయట పోయినప్పుడు కానీ ఇంట్లోకైతే ఏం తింటలే.
ఇంట్లో అయితే తినారన్నట్టు.
బయట గిట్ట ఏం తినను.
బయట కూడా బయట ఫుడ్ కూడా ఏం తినడు తమ్ముడు పెద్దగా.
చాయ్ తప్ప ఏం తాగను బయట.
చాయ్ కూడా ఎక్కువ తాగొద్దురా.
ఆ చాయ్ తాగడంగా ఉంటుంది కదా బా,
ఎప్పుడన్నా ఒక్కసారి.
హండ్రెడ్ పర్సెంట్ చాయ్ వల్ల కూడా వస్తుంది.
చాయ్ వల్ల కూడా వస్తుంది.
అది మనం ఫుడ్ తీసుకోకుండా చాయ్ తాగినాం అనుకో, మనం బ్రతకడానికి మనకు కావాల్సిన ఆహారం ఏంటి?
అన్నీ క్వాలిటీ ఉంటాయి కదా బా బయట.
అన్నం ఏంటిదో కడుపులో ఆసరుండే తినాలి.
అన్నమే. అవును.
టీ తాగి అన్నం తినకుండా ఉంటే అది మరి ఖచ్చితంగా బ్లడ్ ఇన్ఫెక్షన్ రాకపోతే ఏం చేస్తుంది కదా? వాటర్ తాగి చాయ్ తాగి వాటర్ తాగి చాయ్, అన్నం తినకుండా వాటర్ తాగడం చాయ్ తాగడం అంటే ప్రాబ్లం అవుతుంది.
ఆ, అన్నం తినకుండా మొత్తం చాయ్. బయట వెళ్ళినప్పుడు అందరిలో ఇక చాయ్ తాగదు, అట్లా ఇక ఇబ్బంది చాలా.
అది డెఫినెట్గా ప్రాబ్లం అవుతుంది. అట్లాంటివి ఏమేమి ఇచ్చారు మెడిసిన్స్ ఒకసారి చూద్దాం కదా.
మోనోసెఫ్, అమికాసిన్, antibiotic,
మోనోసెపా? ఓకే, antibiotic ఇది. ఇదేంటి అమికాసిన్ యాంటీబయాటికే కదా?
antibiotic, Pantop gas trouble లేకుండా.
ఫ్యాంటాప్.
ఆమెకు వామిటింగ్స్ సెన్సేషన్ అనిపించినందుకు
అవునవును, అది ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది వామిటింగ్, ఆ లక్షణాలు ఉంటాయి.
అందుకనేసి.
ఇది దీనికోసం టైఫాయిడ్ అన్నప్పుడు వామిటింగ్ కూడా ఉంటుంది, తీసుకున్న ఫుడ్ బయటికి వస్తుంది అన్నట్టు, వామిటింగ్ వచ్చేస్తుంది.
అవును, బయటకు వచ్చేస్తుంది కాబట్టి.
దానికోసం ట్యాబ్లెట్ కంటే ఇది బెస్ట్ అన్నట్టు, ఇంజెక్షన్ బెస్ట్ కాబట్టి ఇది రిఫర్ చేసిరేమో.
బెస్ట్. ఎన్ఎస్లో హండ్రెడ్ ఎంఎల్ ఎన్ఎస్.
ఎన్ఎస్. ఓకే, ఎన్నెన్ని ఇచ్చినారు మందులు ఇవి? మెడిసిన్స్ త్రీ డేస్కా అయిపోయినాయా ఇప్పుడు?
త్రీ డేస్కి, పొద్దున సాయంత్రం సిక్స్. అయిపోయినాయి, టూ డోసెస్ ఉన్నాయి.
జస్ట్ అంటే ఒకటే పూటకున్నాయా ఇప్పుడు?
ఏం లేదు, టూ టూ డేస్కి ఇప్పుడు పొద్దున పొద్దున ఇస్తే అయిపోతుంది.
ఇంకా ఆహా, ఇప్పుడు నైట్కి రేపు మార్నింగ్కి ఉన్నాయి అన్నట్టు. నైట్ రేపు మార్నింగ్ పెట్టుకొని అది తీసేసుకో, అది అది ఐవి తీపిచ్చేసుకొని మరి ఒక మళ్ళీ ఒకసారి కూడా టెస్టులు చేయించుకోవాలి. ఎందుకంటే నీకు తగ్గిందా తగ్గలేదు ఎట్లా తెలుస్తుంది?
చేసుకోవాలి ఇప్పుడు మరి.
ఏడా షాద్నగర్లోనే చూపించినావా చిన్ని?
సాధనాలు ఉన్నాయి కానీ అది మన పెరుకునే పిల్లగాడు ఉన్నాడు కదా.
ఆహా, ల్యాబ్లో తెలిసిన వాళ్ళు ఉంటే కొత్తూరులోనా?
కొత్తూరులో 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 చేయించుకొచ్చిండు
కొత్తూరులో టెస్టులు చేయించుకున్నావా? చూపించుకోవడం మాత్రం షాద్నగర్లో.
షాద్నగర్.
ఎట్లుంది చెయ్యి నొప్పిగినంగా ఉందా బాగుందా?
ఇక నొప్పి అనిపిస్తుంది.
కొద్దిగా నొప్పి ఉందా? వాపు కానీ ఏం లేదా? ఐవి పెట్టినప్పుడు కానీ ఇంజక్షన్స్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఏమైనా వాపు వస్తుందా?
ఏం లేదు, ఏం లేదు, వాపు ఏం రాలే కానీ ఇక ఫస్ట్ టైం పెట్టించుకున్నా కాబట్టి అది నొప్పి లేస్తుంది.
అవునవును, అయినా ఏదో పని చేసుకుంటూ ఉండేటోళ్ళం మనం, అది పెట్టుకొని ఇంట్లో కూర్చోవాలంటే అది చెయ్యి కదిలియాలన్నా ఇబ్బంది అనిపిస్తుంది మనకు,
ఇబ్బంది.
పిల్లల దగ్గర కంటే నాకే
కొంచెం డిస్టర్బెన్స్ అనిపిస్తుంది. ఆడపిల్లలో ఎవరో ఇంట్లో ఉండేటోళ్ళలాగైతేనేమో వాళ్ళకు కామన్ ఉంటుంది, అది ఉండకోకలే అనిపిస్తుంది వాళ్ళకు.
మమ్మీ వచ్చి తాకింది, మమ్మీ వచ్చి
మమ్మీ వచ్చి ఇంకా చేతి పైన పడింది.
మమ్మీ వచ్చి పైన వాడిందా? అరే
అందుకే కొంచెం ఇంకా
నిన్న
ఈ వాపు వస్తుంది. ఇది ఇంట్లో నిడిలు ఉంటుంది కదా, మనకు సైడ్కి తగిలితే ఇక నొప్పి ఉంటుంది, ఇక వాపు వస్తుంటుంది, ఇక డిస్టర్బెన్స్ అనిపిస్తుంటుంది బాగా.
వీళ్ళేమో వింటలేరు.
మమ్మీ డాడీ పైన పడద్దు పెట్ట అట్లా.
ఆయన అంతే ఈమె అంతే.
డాడీకి అబ్బాయింది కదా కదా. మొన్న డాడీకి సూదిస్తుంటే ఏడ్చినావంట నువ్వా అన్న? ఎవరు అన్ననా నువ్వా?
ఈమె
నువ్వా? ఎందుకు నాన్న?
అబ్బాయింది కా
అబ్బాయినందుకా? డాడీకి సూదిస్తుంటే ఏడుపు వచ్చిందా నీకు? జ్వరం వచ్చిందానా? ఎట్లా నాన్న అట్లా ఏడిస్తే? మీకేమన్నా అయితే డాడీ మమ్మీ ఏడుస్తారు కానీ నువ్వెందుకు ఏడిచినావురా? నువ్వెందుకు ఏడిచినావు?
అబ్బాయింది చెప్పు.
అబ్బాయిందానా? అబ్బాయిందానా? చూడు చిన్ని, ఆయన అన్నగాడు ఏడవలేడా? ఏడవలేడా? ఏడిచిండా? ఏడ్చినావారా నువ్వు? నువ్వు ఏడవవురా, నాకు తెలుసు, నువ్వు ఏడవరా.
ఏడుస్తాడు ఇక, ఆడు ఆడు కూడా ఏడుస్తాడు.
అందుకే ఆడపిల్లలకు మగపిల్లలకు అట్లా తేడా ఉంటుంది చూడు చిన్ని.
తేడా ఉంటుంది.
ఏం చేస్తాం ఇక.
ఆడపిల్లలు అన్నప్పుడు తల్లిదండ్రులను ఏమన్నా అయితే వాళ్ళు తట్టుకోలేకపోతారు ఆడపిల్లలు.
మగపిల్లలు అయితే కఠినంగా ఉంటారు.
ఆడపిల్ల ప్రేమ అంటే అదే మరి కదా.
కరెక్ట్ కరెక్ట్.
చూసినావారా మమ్మీ? అట్లా ఉంటుంది ఆడపిల్లలది.
ముఖం తుడుస్తుంది వచ్చి, ముఖం కడుక్కుంటే వచ్చి ముఖం తుడుస్తుంది.
ఎందుకంటే చేతికి ఇది ఐవి ఉంది కదా, నీకు తుడుచుకోవడానికి రాదేమో, డాడీకి ఇబ్బంది అవుతుందేమో అని ఆమె అట్లా.
ఆడేమో చేతికి నీళ్ళు పోస్తాడు.
వాడేమో వానికి ప్రేమ ఉంటుంది కానీ ఇంకా ఆడపిల్లలకు అంత ఆడపిల్లలు అంత లేకుంటుంది ఎవరికైనా.
అంతా లేకుంటుంది.
మగపిల్లలు మగపిల్లలే, ఆడపిల్లలు ఆడపిల్లలే. అందుకనే కొందరు అచ్చం మగపిల్లలు పుట్టి ఆడపిల్లలు పుట్టకపోతే కూడా బాధపడతారు చాలామంది. కొందరేమో మగపిల్లలు అందరు ఆడపిల్లలు మగపిల్లలు లేకపోతే బాధపడతారు.
బాధపడతారు.
అట్లా వస్తుంది.
ఇక రెండు ఉండాలి, ఇద్దరు ఉంటేనే ఒకరు లేకుండా మంచిగా ఉంటారు అన్నట్టు
ఇద్దరు ఉండాలి, వాళ్ళొకరు వీళ్ళొకరు అయినా ఉండాలి. ఇద్దరు ఉంటే ఇక ప్రేమ, ఆడపిల్లలను చూసుకునే ప్రేమ వాళ్ళు చూసుకుంటారు, తల్లిదండ్రులను రక్షించుకునే బాధ్యత మగపిల్లగాడు ఆయన రక్షించుకుంటాడు.
ప్రేమ. అవు, ఆయన తెచ్చుకుంటారు.
ఇద్దరు ఉండాలి, ఆడపిల్ల ఉండాలి, మగపిల్లగాడు ఉండాలి.
మగ పిల్లలు ఉండాలి.
అట్లా
నేనైతే లైఫ్లో పెట్టుకుంటా అనుకోలే. నేనైతే
ఇది పెట్టుకుంటానే అనుకోలేవు కదా. ఇక అంతేరా ఇక.
ఇక అది అట్టనే అనుకుంటాం కానీ
లైఫ్లో ఫస్ట్ టైం.
లైఫ్లో ఫస్ట్ టైం ఇది పెట్టుకోవడం.
చెప్పి చెప్పి వస్తుందా వచ్చేటివన్నీ?
ఇవి ఇప్పుడు వచ్చేటివన్నీ ఇక మనకు తెలియవురా ఇక.